Hi guys and me Raju, welcome back to our channel. ఈరోజు నంద్యాల జిల్లా డోన్లో ఉన్నాం, డోన్ ఎద్దుల సంతలో ఉన్నాం. అలాగే ఇక్కడ రైతుల పనిముట్లు ఉన్నారు. రైతుల పనిముట్ల రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అన్నా, యాభై ఎంత చెప్పినావు?
ఇది బండి కాడ తమ్ముడు, ఢిల్లీ కాడ ఇది.
ఢిల్లీ కాడు మొద్దు.
అనంతపురం మీద బిట్ల కాడ అంటారు, బిల్లడి కాడ అంటారు, మూడు రకాలు.
వాళ్ళు ఇక్కడ సైడ్ ఢిల్లీ అంటారులే.
ఢిల్లీ అంటారు. ఇది 3200 పడుతుంది తెరనే కాడ.
3200. ఇంకా
దాంట్లో ఇది సాదా కాడ, మన బండి కాడ మనం 2800 పడుతుంది.
ఇది 2800 సాదా ఇది.
ఇది ఢిల్లీది, ఎందుకంటే ఈ తెరనే ఉంటాయి.
వాళ్ళ ఇది ఇక్కడ వాళ్ళ దానికి దీనికి డిఫరెంట్ ఉంది.
డిఫరెన్స్ ఉంటుంది, వర్క్ డిఫరెన్స్. అందుకే ఇది వచ్చేసి నల్లమద్ది.
ఆ?
నల్లమద్ది ఇది.
నల్లమద్దులే.
ఈనమద్దు అంటారు.
అవును, నల్లమద్దులే ఇక్కడ సైడ్ అనేది.
3200.
3200.
3200. తర్వాత ఇది గడిం కాడ మనం.
వాళ్ళ గడిం కాడ మళ్ళీ పొలాలకి వేసిపోయేదిలే.
సిండిగా కాడ ఇది, సిండిగా కులం సిండిగా. 2800 పడుతుంది.
అవునవును, రైట్.
తర్వాత వచ్చేసి ఇది చందంగి కాడ, 2400 పడుతుంది.
2400, రైట్ అన్న. ఇంకా?
తర్వాత ఇది చిట్టు కాడ, ఇది 2200 పడుతుంది.
సరే, రైట్.
ఇది 9 జాన్ల కాడ తమ్ముడు, నాగేటికి గుంటుకు.
ఏం పేరు?
ఇది ఢిల్లీ కాడ, ఇది కానీ.
ఢిల్లీ కాడనే.
ఢిల్లీ కాడ 9 జాన్లు ఉంటుంది, నాగేటికి గుంటుకు వస్తుంది.
రైట్ అన్న.
తర్వాత ఇది కానీ ఢిల్లీ కాడే. ఢిల్లీ కాడే.
ఇది దేనికి వస్తుంది?
2200 బండి కాడ ఇది.
బండి ఇది. అంటే ఇవి కానీ బండివే కదా?
అవి కానీ బండి.
వాళ్ళ రకాలు ఉన్నాయి ఏమంటే.
తర్వాత ఇది బండిది.
బండిది ఏమంటే కొంచెం డిఫరెంట్.
ఇది ఒక రకం వర్క్.
రైట్ అన్న.
ఇది 2600 పడుతుంది.
2600. సరే, రైట్ అన్న. అంటే అలా అడుగుతున్నారు అన్న ఇక్కడ బాగా కొనుగోలుదారులు.
కొనుగోలు తక్కువ రేటు కడుతుంది మాకు, రేట్లు కాస్ట్లీ పడతాయి. మాకు రేట్లు కాస్ట్లీ పడతాయి, తక్కువ రేటు కడుతున్నారు.
అంటే ఇప్పుడు నువ్వు చెప్పినావు కదా రేట్లు, ఈ రేట్లలో వాళ్ళకి ఏమైనా తగ్గించగలుగుతావా ఏమన్నా?
ఒక 200 300 వరకు తగ్గగలం తమ్ముడు.
మనది యా ఊరన్నా?
మంది పెద్ద గడప తమ్ముడు.
మళ్ళీ వారం వారం వస్తుంటారు రైట్కి?
వారం వారం వస్తాం పెద్ద.
ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా?
ఫోన్ నెంబర్, నా పేరు విశ్వబ్రాహ్మణ ఆచారి, విశ్వబ్రాహ్మణ నరసింహాచారి, కర్నూలు జిల్లా మంత్రాలయం తాలూకా పెద్దకడబూరు మండలము.
సెల్ నెంబర్, ఫోన్ నెంబర్ రేపు.
ఫోన్ నెంబర్ వచ్చి 9908775054.
అంటే ఇప్పుడు
ఇంకోటి బండ కార్డులు కానీ చేస్తాం తమ్ముడు.
సరే పన్న.
బండ కాడి లావు.
ఎవరు నీవేనా? ఇవి పెద్దవి కదా, ఇవి బండలాగేటివి కదా?
ఇది బండ కాడి.
బండవిలే.
ఇది కానీ పిట్ల కాడి, ఢిల్లీ కాడి.
ఇదెంత చెప్పినావు?
ఇది 12,000 పడుతుంది.
12,000.
లాస్ట్ రైతులకు 11,000కు వస్తుంది.
లాస్ట్ 11,000, 1000 రూపాయలు డిస్కౌంట్తో. ఇంకా ఇదైనా ఇంకా ఉండేది పెద్దది అంటే ఈడ.
తర్వాత ఇవన్నీ గడి.
కాడమన్లు పెద్ద
అంటే అవి ఒకటే అంటే అంటే జంప్ ఉన్నాయి కదా.
ఒకటి ఒకటి సేమ్. దీంట్లో కులాలు ఉన్నాయి.
అవునవును.
తర్వాత ఇది ఇనుమతిది,
ఇదేంది ఇది జంపుది? ఇదే ఇది చిన్నది.
ఇది బారాకాడ మనం రెండు లంక గుంటలు చేస్తారన్నమాట. రెండు లంక గుంటలు చేస్తారు, జోడి గుంటకులు పచ్చలో రెండు గుంటలు వేస్తారు కదా, అది బారాకాడ ఉంటుంది.
అవునవును. జోడి.
16 జాన్లు ఉంటుంది అది. ఇంక వల్ల గిడ గిడ గిడిం కాడ మనకి.
గిడమ ఇది కానీ పెద్దది అది.
ఇది 15 జాన్ల కాడ తమ్ముడు.
ఇది 15 జాన్లు.
ఇది 15 జాన్ల కాడు.
రైట్. ఇది ఎంత ఉందో రేట్ ఇది?
2,800 పడుతుంది. ఇది 2,800.
2.8. సరే సరే
ఒక 200 తగ్గించి ఇవ్వగలము
సరేనా. ఇవేనా ఉంటుంది ఇంకా అవి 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 వేరే వాళ్ళవా? సరేనా, రైట్ అన్నా.
ఆయన. ఓకే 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 ఓకే.
కావాలనుకుంటే ఫోన్ చేస్తారు ఎవరన్నా. అంటే ఇప్పుడు డోన్లో ఎన్ని వారాల నుంచి వస్తున్నారు?
మేము వచ్చి ఇప్పుడు 3 వారాలు అవుతుంది. వర్షం స్టార్ట్ అయిన తర్వాత వచ్చినాము.
మళ్ళీ ఇంక ఎన్ని వారాల వరకు వస్తారు?
ఇంకా తర్వాత ఇప్పుడు పైర్లు పెద్ద అయ్యే వరకు వస్తాము. ఒక 4 సంతలకు వస్తాము. ఇంకా పైర్లు పెద్ద అయినాక రాలేరు జనాలు, రారు, రైతులు రారు.
అవునవును, రైతు రారులే, వాళ్ళు అవసరం ఉండవులే ఇవి.
ఇంక వ్యవసాయం మీద పడతారు, అవసరం ఉండదు.
సరే సరే రైట్ అన్న.
అది విషయం.
దీని పేరు ఏమంటారన్నా?
దీన్ని కంకి దిండు ఇట్లా లాగేది తమ్ముడు.
అవునన్నా. ఇంకా
ఇది కంకి దిండు. తర్వాత ఇది లద్ది పలిక అంటారు. లద్ది పలిక సాఫ్ చేసుకునేకి అన్నిటికీ ఉపయోగపడతాయి.
వాళ్ళు సాఫ్ చేసుకునేది కదా. రైట్ అన్న.
ఇది జంత్యాలు.
ఇంకా ఇది ఎంత ఉంది రేటు సాఫ్ చేసుకునేది?
ఇది వచ్చేసి 600 పడుతుంది.
600. అది
ఒక 50 రూపాయలు రైతు తగ్గించేయగలం.
అదన్నా
మన పెట్టుబడి 500 అవుతుంది. ఒక 50 రూపాయలు లాభం మీద అమ్మగలము.
సరే ఇప్పుడు అది 500 550 వరకు వస్తుంది.
ఇది 1000 రూపాయలు పడుతుంది.
రైట్ అన్న.
950కి ఇవ్వగలము.
ఇది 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 అదే ఇది 600.
ఇవి 600, 550కి ఇవ్వగలము.
ఇది అంతా ఒకటే. రైట్ అన్న.
పేరు మీ పేరు చెప్తారు.
ఎవరు పేరు?
ఎస్కైరవాడి బందినవాదు.
మళ్ళీ వస్తుంటావా వారం వారం ఇప్పటికి మార్కెట్కి వస్తుంటావా? ఇది ఇవన్నీ నువ్వే.
ఇక్కడిది
అది ఏం చెక్క పేరేమి?
ఇది రుద్రవేణి, ఇది కొండకట్ట.
రుద్రగేంపుది రుద్రవేణి.
రుద్రవేణి 4200 పడుతుంది.
రుద్రవేణి.
ఎంత?
4200. రుద్రవేణి కొండకట్ట ఇది.
ఆ రుద్రవేణి అన్నది. ఇంకా అది
రుద్రవేణి. ఇది నల్లమద్ది.
నల్లమొద్దు. అది పక్కంది పైది రుద్రవేణి.
ఇది రుద్రగణపదం.
అది ఎంత?
ఇది 28, 2800.
2800. అది రంగు కొట్టినది
ఇది రంగు ఒకటి చెన్నంగి అది 1500. అది అవునా కొద్ది
1500. అంటే వ్యాపారాలు ఎట్టున్నా అడుగుతున్నారు రైతులు?
అడుగుతున్నారు.
ఎంత బాగా మాల్ కొనుగోలు బాగానే మీకు తగ్గట్టుగానే అవుతుందా సేలింగ్? అది ఎవరు నీవేనా అవి కానీ లాస్ట్వి అవి ఎంత కడ్డీలు అవి?
డల్గానే ఉంది మొత్తం. మనం గుంటికి.
రా గుంటికలు ఎంత ఉన్నాయో రేటు చెప్పుదురా. ఇది చెప్తావా బాబాయ్? చెప్తావా?
నాది కాదు.
ఇది కదా.
4 జండ్ల గుంటికెళ్ళి.
ఎంత?
4 జండ్ల గుంటికలు 5200 పడుతుంది.
5200. అవి?
ఇది లావు ఇది. అదే 5 జండ్లది.
అదెంత?
అది 4 8 లోపల కెట్ట ఉండదు దీనిలో.
4 8.
4800 పడుతుంది. లోపల కెట్ట ఉండదు దీంట్లో.
లోపల కట్టె పెట్టి వెల్డింగ్ కొట్టింటారు.
కెట్ట ఉండదు దీంట్లో, కెట్ట ఉండదు.
కట్టె ఉండదు
దీంట్లో అయితే కెట్ట ఉంటుంది.
దీంట్లో. కట్టె ఎందుకు అట్లా?
ఇది అల్కా కావాలనుకున్న వాళ్ళకి పైపు పడుతుంది.
ఆహా, రైట్. ఓన్లీ పైపు ఇది తూసం కావాలనుకుంటారు, కట్టె కడతారు. ఇది మొక్కజొన్న గుంటికలు.
ఇవి మొక్కజొన్న గుంటలు లో పాసులు పోసుకుని అంటే పాపనానికి
అలా అలా సాళ్ళకి.
తాళ్ళకి.
ఇదెంత?
ఇది వచ్చేసి 3500.
3500. ఆ కట్టెలు పలవరే యాదది?
ఈ కట్టలు ఢిల్లీ నగలు. ఇవి ఢిల్లీ నగలు.
ఈ కట్టె పైన పేరు పలవరేనందా ఏదంటారు?
కట్ట పేరు ఢిల్లీ నగలు. ఇవి కట్ట, ఢిల్లీ కట్ట.
ఢిల్లీ. ఢిల్లీ కట్ట అంటే ఇదేనా?
ఇది ఇది వచ్చేసి జత 1600 పడుతుంది.
రైట్ అన్న. జత 1600.
1600.
అంటే ఇవి దేనికి వాడతారు మామూలుగా?
ఇవి గుంటిక నగలు ఇవి.
గుంటికల ఇట్లా దాంట్లకి, ఇట్లా దాంట్లకి కడ్డీలు లేకోకుండా ఇవి కడతారులే.
ఇట్లా ఇవి పెడతారు.
రైట్ అన్న. అంతేనా?
ఇది గొర్రె.
ఇదెంత?
ఇది వచ్చేసి 5200.
5200.
సాలు కొట్టుకునికి వస్తుంది.
సాలగల 3.
3.
అంటే ఇంకా ఎక్స్ట్రా కానీ పెట్టుకోవచ్చా దీనికి ఏమైనా చేసుకోవాలనుకుంటే వాళ్ళు?
ఇవి రేకులు పర్రలు తీసుకుంటే మళ్ళీ పాపనానికి వస్తుంది. కింద కావాలి.
రైట్ రైట్ అన్న. ఇంకా ఏమన్నా ఉందా?
ఇది మిరపదారులకు వస్తుంది. అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు కదా. ఇది అడ్జస్ట్మెంట్ గుంటికి అడ్జస్ట్మెంట్.
ఇదైతే అడ్జస్ట్మెంట్ కదా, దానికి లేదు మళ్ళీ అడ్జస్ట్మెంట్ అంటే చేంజ్ చేసుకోవాలి.
ఇది బయటికి, ఇది బయటికి లోపలికి వేసుకుని 4 జనాల వరకు చేసుకోవచ్చు.
అవునులే, 4 గంటల వరకు కావాలన్న.
4 జనాల వరకు ఇది లోపలికి బయటికి పెంచుకోవచ్చు అన్నాయి కదా.
అంటే పెంచుకోవచ్చా మళ్ళా?
ఈ బోటలు ఆరు చేసుకోవచ్చు, వేరే కలుపుకోవచ్చు.
పెంచుకొని మళ్ళీ యాడ్ చేసుకోవచ్చా? మళ్ళీ వేరే కానీ కల్పించుకోవచ్చు. రైట్.
ఇది ఎంత పడుతుంది? ఇది కూడా అడ్జస్ట్మెంట్.
ఇవి ఎంత?
ఇది వచ్చేసి 5200.
ఇది 5200.
ఇది 3800.
ఇది కానీ అడ్జస్ట్ అయినా
ఇది కూడా అడ్జస్ట్మెంట్. కొయ్యల వరకు అడ్జస్ట్మెంట్ వస్తుంది.
కొద్దిగా కదా.
కొయ్యల వరకు కొద్దిగా వస్తుంది.
ఇదైతే పూర్తిగా అడ్జస్ట్మెంట్ వస్తుంది.
ఇది పూర్తి అయితే వస్తుంది. ఇది బయటికి
ఇదైతే పూర్తిగా ఇప్పుడు నట్టు ఇప్పుడు అంటే పూర్తిగా వస్తుంది, పెద్దగా వస్తుంది.
బయటకు వచ్చేస్తుంది.
ఇది ఎంత ఇప్పుడు?
ఇది 3800.
3800. ఇంకా అవన్నీ ఇంకా మామూలు ఆడ తిప్పినట్టు కదా. ఇది
ఇది పత్తి గుంటికి ఇది 2200.
ఇదెంత చెప్పినావునా? 2200. ఇదన్నా ఇది ఇది ఇది
అది 4500. అది దూరు పైపులు, దూరు పైపులు.
4500. ఇంకా అవి కానీ మనమేనా? వాళ్ళవేనా?
మాట్లాడేదంట.
ఇవి ఇది కానీ ఇది ఒకటి
ఇది మందు ఇట్టుకునేక వెనకల లొట్టలు కావాలనుకున్నారు.
అలా ఇదెంత అన్న?
ఇది 650 పడుతుంది.
ఇత్తనాలు వేసుకునేది కదా,
ఇతను దాన్ని మందు ఇచ్చుకోని కానీ
రెండే వేసుకునేకి వస్తుంది, రెండు సైడ్లే, రెండు సార్లకే.
ఒకటే సార్, ఒకటే మంచి ఎక్కువ రాదు.
అంటే ఇది అడ్జస్ట్మెంట్ కానీ చేసుకోవచ్చు, సార్లు సార్లుగా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
అడ్జస్ట్మెంట్ సాల్వ్ చేసుకోవచ్చు ఇట్లా. ఇది 650 పడుతుంది.
ఓపర్ చేసి చూపాను ఇది ఇట్లా.
ఇట్లా వేసుకునే కొద్దీ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు.
పెంచుకోవచ్చు, పెంచుకోవచ్చు అనమాట.
అంటే మీరే తయారు చేసుకున్నారా ఇది?
మామే తయారు చేస్తాం.
సరే సరే, ఉండనీలేనా ఉండనీలేనా అన్న. మీ సెల్ నెంబర్ చెప్తారా?
చెప్తామన్నా. నా పేరు వచ్చేసి Kammari Bhaskarachari.
చెప్పనా?
Cell number 9346086596.
ఎవరన్నా ఇది?
HK రావడనా.
అన్న ఈ డోనికి ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు?
మేము రాబట్టి సుమారుగా 5 సంవత్సరాల నుంచి వస్తున్నాం.
5 సంవత్సరాలు అంటే ఈ మధ్యకాలంలో ఈ 3 వారాల నుంచి కనపడినారు కదా, ఇంకా ఎన్ని వారాల వరకు ఉంటారు?
ఈ 3 వారాలు, ఇంకా 10 వారాలు తిరుగుతూనే ఉంటాం
ఇంకా 10 వారాలు అంటే ఈ పంట వాళ్ళు ఈ సీజన్ వరకు ఉంటారులే, మొక్కలు పెరిగేంత వరకు ఉంటారు ఇంకా.
ఈ సీజన్ అలా. చేతికి వచ్చేంత వరకు, ఈ సీజన్ వరకు, మొక్కలు పెరిగేంత వరకు ఉంటుంది.
సరే రైట్ అన్న, ఇంకా కావాలనుకుంటే ఫోన్ చేస్తారులే.
సరే.
మందు కరెక్ట్ పడాలి కదా, మందు కరెక్ట్ పడుతుందా?
మామూలుగా దీంట్లో మందు వేసుకొని
దీనిలో మందు మంచి కూలి మంచి అవసరం లేదు దీనికి, అవసరం లేదు.
కూలి మంచి అవసరం లేదు కదా, ఒక్కడే ఎద్దుల బండి కట్టుకోవడము.
డైరెక్ట్ కాడి కట్టుకోవడం
ఎంత కావాలంటే. అమ్మ ఈ పనిమిటు ఏ దానికి ఉపయోగపడుతుంది ఇది? మిరపకాయ దీంట్లో మందు పోసుకొని చల్లుకోవడానికేనే. అవులే, మందు అంటే దీని నుంచి కొద్ది కొద్దిగా వస్తుంటుంది బయటికి. దీనిలోకి వచ్చి 2 సార్ల వరకు మాత్రమే, 2 లైన్లకి మాత్రమే పనిచేస్తుంది. అంటే మీరే తయారు చేసుకున్నారా ఎట్లా? మీరే తయారు చేసుకున్నారు. ఎంత చెప్పినారు రేటు? 4500. అడుగుతున్నారా రైతులు? ఎంత కడుతున్నారు అప్పుడే? 4 వరకు. అప్పుడే ఎంతకిద్దామని? 4 3 4. ఎవరమ్మా మనది? ఎర్రవాడి. మాలగేటికి ఎన్ని వారాల నుంచి వస్తున్నారు? ఇది 3వ వారం. ఇంకా ఎన్ని వారాల వరకు వస్తారు?
సీజన్ కాబట్టి
సీజన్ కాబట్టి సీజన్ ఉన్నంత వరకు వస్తారు.
నిలబడుతుంది.
ఇట్లా ఇట్లా పట్టుకొని తిప్పండి అట్లా, నేను వీడియో తీసుకుంటాను. ఇట్లా పట్టుకొని తిప్పు, దాన్ని తిప్పు.
అయితే బాగుందబ్బాయి, ఇది జబర్దస్త్ ఉంది ఐడియా.
ఇట్లా ఇద్దరిని పట్టుకో కూడా వస్తుంది అనమాట. పెరిగెక్కేలే వాళ్ళు ఇంకా
కూలి మంచి వెళ్ళిపోతాడు. మాది కరెక్ట్ పెట్టుకున్నా అంటే మనం కరెక్ట్ వస్తుంది.
వాళ్ళు ఇప్పుడు అది ఎంత కావాలంటే అంత మందు తిప్పుకోవచ్చు కదా. అంటే మందే కదా, పొడే కదా వేసుకునే దాంట్లో.
బలం మందు
ఇది మీకు ఉపయోగం ఏముంటుంది అన్న రైతులకి ఇది దీని నుంచి?
ఉపయోగం.
అంటే ఏ విధంగా ఉపయోగం ఉంటుంది మీకు అన్నా?
కూలి వంతులు తగ్గుతుంది, కూలి తగ్గుతుంది.
కూలి తగ్గుతుంది
ఇద్దరు మనుషులు ఏళ్ళ వాళ్ళు ఒక్కరు కూడా అవసరం లేదు.
వాళ్ళన్నా. ఒకరిగానో అవసరం లే, రైతే యజమాని వేసుకోవచ్చు.
యజమాని వేసుకోవచ్చు. జలువు ఉంది,
అంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చా దీన్ని?
అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు కానీ ఎక్కువ జలువు ఉంది.
అంటే నట్టు పెట్టినారు లేడా, నట్టు ఉంది. దీని అన్ని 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 నట్ల సిస్టమే ఉండేది.
అది కాదు, ఎద్దులు లావెద్దులు సరిపోదు.
జాగ్రత్తగా ఎత్తి ఎత్తది కదా ఇంకా. నట్లున్నా ఉన్నాయిడా, అడ్జస్ట్మెంట్ ఉందిడా,
ఆ కింద నట్లయితే ఎలువ అవుతుంది.
అడ్జస్ట్మెంట్ ఉంది.
కింద నట్లు ఎలువ చేస్తే పైకి ఎలువ అవుతుంది.
అంటే ఎన్ని తెచ్చిండ్రమ్మా? ఇది ఒకటే తెచ్చిండ్రా ఇప్పుడు? పోయినా ఇంకా వాళ్ళ ఇదొకటి, ఇంకోటి ఇంకోటి లోపడుందా? సర్లేమ్మా. అంటే ఇట్లాంటి దానికి ఓహో అడ్జస్ట్మెంట్ అంతే. నట్టు పెట్టినాడు. అవును కరెక్టే. ఈ నట్టుకి అటాచ్మెంట్ చేస్తారు అంతే.
దీనిలో
అమ్మ ఇది మామూలుది ఎంత? ఇది అది లేకుండా ఆ సెట్, ఈ సెట్ లేకుండా ఇది ఎంత పడుతుంది? 3500, 3400 అట్టు ఇచ్చినారు. ఇది ఎంత అంటే? ఇది ఎంత సెట్తో? 4500, అంటే 1000 రూపాయలు ఎక్కువ.
వచ్చేసి Kammari Bhaskarachari, cell number 9346086596.
ఎవరన్నా ఇది అని ఈ ఆగ్రాయా లేకపోతే ఇది ఇనుము ఇనుము ఇనుముదే ఇది ప్లేటు.
HK రావడనా.
ఇంకా ఏమైనా ఆకురాయి అంటే అవి ఇవేనా ఆకురాయివి? ఎంత పడితే ఖరీదు ఎంత అది?